శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ మనం చెప్పుకుంటున్నటువంటి సౌందర్య లహరిలోని 51వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకంలో శంకరుల వారు అమ్మవారి యొక్క చూపులు నవరసభరితములని చెబుతున్నారు. అంటే నవరసములు అమ్మ యొక్క కన్నుల్లో ఎప్పుడెప్పుడు కనిపిస్తాయో వర్ణిస్తున్నారు. నవరసములు అంటే ఇవి అలంకార శాస్త్రంలో 9గా చెప్పబడ్డాయి. కావ్యాలంకార సంగ్రహంలో శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానకాః బీభత్స అద్భుత శాంతాశ్చ రస నవసమీరితాః అని చెప్పబడింది. అంటే శృంగారము, హాస్యము, కరుణ, రౌద్రము, వీరము, భయానకము, బీభత్సము, అద్భుతము, శాంతము అనేటువంటి 9ంటిని నవరసములుగా పేర్కొన్నారు. కావ్యాలలో, నాటకాలలో ఈ నవరసాలు ఆయా సందర్భాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ నవరసాలు ఉంటేనే అవి మనకు బాగున్నాయని అనిపిస్తుంది. మీరు ఒక సినిమాను చూసినప్పుడు కూడా అందులో ఈ నవరసాలు కనిపిస్తూ ఉండాలి. ఉంటేనే ఆ సినిమా బాగుందని అనిపిస్తుంది. అంతేకాని ఏ ఒక్క రసానికో ప్రాధాన్యతనిచ్చి మిగిలినవి లేకపోతే ఆ సినిమా బాగుండలేదు అంటాం. అంచేత ఈ నవరసాలకు అంత ప్రాధాన్యత ఉంది. మరి అమ్మవారి యొక్క కంటి చూపుల్లో ఈ నవరసాలు కనిపిస్తున్నాయంటారు శంకరులు. అదేంటో చూద్దాం. మరి శివే శృంగారాద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిసచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మరాతే మయి జనని దృష్టి సకరుణా అన్నారు. ఇప్పుడు ఈ పదాలను విడదీసి చదువుతాను. ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యః భీతా సరసిర్హ సౌభాగ్యజననీ సఖీషు స్మేరా తే మయి జనని దృష్టి సకరుణ. ఇప్పుడు ఈ పదాలకు ఒక్కటొక్కటిగా అర్థాలను సూక్ష్మంగా చెప్పి తరువాత శ్లోకం మొత్తాన్ని వివరణ చేస్తాను. హే జనని అంటే ఓ తల్లి, తే దృష్టి నీ యొక్క చూపు, శివే సదాశివుని యందు, శృంగారార్ద్ర శృంగార రసము చేత తడిసినదియు, తదితరజని అంటే ఆ సదాశివుని కంటే ఇతరులైనటువంటి జనుల విషయంలో కుత్సనపరా అసహ్యము కలదియు, గంగాయాం గంగాదేవి విషయముయందు సరోష రౌద్రరసము కలిగినటువంటిదియు, గిరిశచరితే తన భర్త అయినటువంటి ఈశ్వరుని యొక్క విజయగాథల విషయంలో విస్మయవతి ఆశ్చర్యము కలదియు, హరాహిభ్య అంటే హర అహిభ్య అన్నమాట, శివుడు ధరించినటువంటి పాముల వల్ల భీత భయపడినదియు, సరసిరుహ అంటే పద్మముల యొక్క సౌభాగ్య జనని ఎర్రని సంపదకు కారణమైనటువంటిది, సఖీషు అంటే చెలికత్తెలయందు స్మేరా చిరునవ్వుతో ఉన్నదియు, మయి నాయందు సకరుణ దయతో కూడినదై ఉన్నది. ఈ శ్లోకంలో మూడవ వాక్యంలో కొన్ని పాఠాల్లో సరసిరుహ సౌభాగ్య జయిని అని కూడా ఉంటుంది. అంటే అప్పుడు తామర పువ్వులలోని ఎర్రని రంగు అనే అందాన్ని జయించే నేత్రములు కలది అని అర్థం చెప్పుకోవాలి. సరే, శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిర్హ సౌభాగ్యజనని సఖేషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా అన్నారు. అమ్మా, నీ కంటి చూపులు సదాశివుని యందు అనురాగమును, ఇతర జనుల యందు రోతను, గంగాదేవి యందు రోషమును, శివుని యొక్క విజయగాథలు వినుట యందు విస్మయమును, శివుడు ధరించినటువంటి సర్పముల యందు భయమును, ఎర్రతామరల సౌందర్యాన్ని జయించేదిగా వీరరసమును, చెలికత్తెలతోటి సంభాషణల్లో హాస్యమును, నిన్ను స్తుతించేటువంటి నా యందు కరుణరసమును కలిగి ఉన్నాయమ్మా అంటున్నారు. ఈ శ్లోకంలో శంకరుల వారు అమ్మవారి చూపుల్లోని నవరసాలను అద్భుతంగా వివరిస్తున్నారు. మీరు ఈ శ్లోకాన్ని చాలా జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. ఒక్కొక్క సంఘటనలో ఒక్కొక్క రసం అమ్మవారి కళ్ళల్లో కనబడుతున్నాయి అంటున్నారు. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. శివే శృంగారార్ద్రా, శివే శృంగారార్ద్ర అన్నారు. అంటే అమ్మవారి యొక్క చూపుల్లో శృంగార రసం కనిపిస్తుందట. ఎప్పుడు? శివే అంటే తన భర్త విషయంలో అమ్మ అనురాగంతో ఉంటుందట. అప్పుడు అమ్మవారి కళ్ళల్లో శృంగార రసం తొణికిసలాడుతూ ఉంటుందన్నారు. తదితరజని కుత్సనపరా అన్నారు. శివుడు కాకుండా మరి ఏ ఇతర పురుషుల యందైనా ఆమెకు అసహ్యం కలుగుతుందట. అంటే శివుడు కాక మరి ఎవ్వరైనా అమ్మ యందు అమ్మతనాన్ని కాకుండా ఆడతనాన్ని చూసేటువంటి వారి యందు ఆమెకు అసహ్యం కలుగుతుంది అంటున్నారు. అంటే అప్పుడు అమ్మవారి యొక్క కళ్ళల్లో బీభత్సరసం కనబడుతుందట.
సరోషా గంగాయాం అన్నారు. గంగ విషయంలో అమ్మకు కొంచెం కోపంగా ఉంటుందట. ఎందుచేత? తనకు సవితి కాబట్టి. మా ఆయన గారు నెత్తెక్కి కూర్చుందని ఆమెకు కోపం. అందుకని గంగ విషయం వచ్చేసరికి అమ్మ కళ్ళల్లో కొంచెం కోపం కనబడుతుందట. అప్పుడు అమ్మా నీ కళ్ళల్లో రౌద్రరసం కనిపిస్తుందమ్మా అంటున్నారు. గిరిశచరితే విస్మయవతి. గిరిశుడు అంటే శివుడు. ఎందువల్ల? కైలాస పర్వతంపై శయనిస్తాడు కాబట్టి, కనుక అతడు గిరిశుడు. ఇక ఆ శివుని యొక్క విజయగాథలు అంటే త్రిపురాసుర సంహారంలో శివుడు చూపేటువంటి వీరత్వం కానివ్వండి, అలాగే గజాసుర సంహారంలో శివుడి యొక్క విజయాన్ని గురించి కానీ ఇలా ఎవరైనా మాట్లాడితే ఆమెకు ఆశ్చర్యంగా అలా వింటుందట. అప్పుడు ఆమె కళ్ళల్లో అద్భుత రసం కనిపిస్తుందట. హరాహిభ్యో భీత. హర అహిభ్య అంటే ఈశ్వరుడు ధరించేటువంటి పాములు. అమ్మవారు అయ్యవారి దగ్గరగా కూర్చున్నప్పుడు ఈశ్వరుడు చేతికి అలంకారంగా ధరించేటువంటి ఓ పిల్ల పాము మెల్లగా అమ్మవారి యొక్క చేతి మీదకి పాకేసరికి తుళ్ళు పడుతుందట. అలాంటి సమయంలో అమ్మా నీ కళ్ళల్లో భయానక రసం కనిపిస్తుందమ్మా అంటున్నారు శంకరులు. నిజంగా అమ్మవారికి భయం ఉంటుందా అంటే ఈ సమస్త జగత్తులోని చైతన్య రూపిణియే అమ్మ అయినప్పుడు భయానికి తావెక్కడ? కానీ శంకరులు అలా చమత్కరిస్తున్నారు. సరసిరుహ సౌభాగ్యజననీ. సరసిరుహము అంటే పద్మం. పద్మంలో సౌభాగ్యం అందులోని ఎర్రనితనమే కదా. అలాంటి పద్మాలలోని సౌందర్యాన్ని ధిక్కరించగలిగేటువంటివి అమ్మవారి యొక్క నేత్రాలు. అంటే పద్మాల కంటే అందంగా ఉన్నాయన్నమాట అమ్మవారి యొక్క కన్నులు. అంటే కన్నుల్లోని ఎర్రతనాన్ని చెప్పడం వల్ల ఎర్రతనం వీరరసానికి గుర్తు కాబట్టి కనుక అమ్మవారి యొక్క కన్నుల్లో వీరరసం తాండవిస్తుంది అంటున్నారు శంకరులు. సఖేషు స్మేరాతే. తనతోటి చెలికత్తెలతో అమ్మవారు హాస్య సంభాషణ చేస్తున్నప్పుడు అమ్మ కళ్ళల్లో హాస్యరసం తాండవిస్తుందట. మయి జనని దృష్టి సకరుణా అన్నారు. అమ్మ నిన్ను స్తోత్రం చేస్తున్నటువంటి నాయందు నువ్వు చూసేటువంటి దృష్టి ఉన్నదే, అది కరుణరసాన్ని స్రవిస్తుందమ్మా అంటున్నారు. అంటే నీ భక్తుడినైన నాయందు నీ చూపు కరుణారస సహితమై ఉన్నదని అంటున్నారు. అయితే ఇంతవరకు చెప్పిన శ్లోకంలో 8 రసముల గురించే చెప్పారు శంకరులు. శృంగార రసం, బీభత్సరసం, అద్భుత రసం, భయానక రసం, వీరరసం, హాస్యరసం, కరుణరసం అనేటువంటి 8 రసాల గురించి చెప్పినప్పుడు 9వ రసాన్ని గురించి ఎందుకు శంకరులు చెప్పలేదు అనేటువంటిది ఒక సమస్య కలుగుతుంది. ఇందులో శాంతరసాన్ని గురించి చెప్పకుండా విడిచిపెట్టడంలో ఒక మర్యాదను పాటించారు శంకరుల వారు. ఎందుకంటే అమ్మ కళ్ళల్లో నిత్యము శాంతరసం ఉట్టిపడుతూనే ఉంటుంది. అసలు అమ్మ అంటేనే శాంతరసానికి తార్కాణం. అందుచేత శంకరుల వారు అమ్మ దృష్టి శాంతిరస సంపూర్ణములై అయి ఉన్నవని, మొత్తం పైని అమ్మ చూపులు నవరసభరితములైనటువంటివని అద్భుతమైనటువంటి వర్ణన చేశారు శంకరులు.
సరే మిత్రులారా, నా ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేసి వారి చేత కూడా నా సంస్కృతవాణి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించి నన్ను మరింత ప్రోత్సహించవలసిందిగా కోరుతూ తిరిగి మళ్ళీ 55వ శ్లోకంతో మళ్ళీ కలుద్దాం.